Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండొచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం రింగ్ వార్మ్, దీన్ని thamara అని కూడా అంటారు. ఇది శరీరంలో ఏ ప్రాంతంలో అయినా సరే వస్తూ ఉంటుంది. ఎక్కువగా తడి ఉన్న ప్రాంతాల్లో ఇది ఎక్కువగా వస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఇది చర్మం మీద వ్యాపిస్తూ ఉంటుంది. ఇలాంటి రింగ్ వార్మ్ని ఎన్ని చిట్కాలు వాడినా కూడా, ఎన్ని యాంటీబయాటిక్స్ రాసినా కూడా అది అప్పటి మందమే పనిచేస్తుంది, తర్వాత మళ్ళీ మొదలవుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇది వచ్చేసి శరీరం యొక్క చంకలలో, గజ్జలలో, అదేవిధంగా కాళ్ళ సందులలో, వేళ్ళ సందులలో, చేతుల మోచేతుల పైన, మెడ పైన, ఇలాంటి ఎక్కువగా నీరు ఉండేటువంటి ప్రదేశాల్లో ఈ రింగ్ వార్మ్ అనేది రావడం జరుగుతుంది. ఈ రింగ్ వార్మ్ వచ్చినప్పుడు దీనికి మోదుగ చెట్టు అనేది మనకు దాదాపుగా అడవి ప్రాంతాల్లో కానివ్వండి, ఇళ్లలో కూడా కనబడుతూ ఉంటుంది. ఈ మోదుగ చెట్టు యొక్క కాయలు ఉంటాయి. ఆ కాయల లోపల గింజల్ని తీసుకోవాలి. ఆ గింజలు తీసుకొని మెత్తగా దంచండి. మెత్తగా దంచి వాటిని ఈ రింగ్ వార్మ్ ఉన్న ప్రాంతంలో కనుక అప్లై చేస్తూ ఉంటే కేవలం 4 నుంచి 5 రోజుల్లోనే ఈ thamara అనేది పూర్తిగా తగ్గిపోతుంది. మళ్ళీ ఆ ప్రాంతంలో కూడా ఎక్కువ రాకుండా ఉండడానికి అవకాశం కూడా ఉంది. సో ఏ ప్రాంతంలో అయినా సరే దీన్ని అప్లై చేయవచ్చు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. పూర్తిగా రింగ్ వార్మ్ కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా పూర్తిగా తగ్గిపోయేదాకా కూడా రాస్తూ ఉండాలి. కొంచెం తగ్గుముఖం పట్టగానే మానివేయకూడదు. పూర్తిగా తగ్గిపోయేదాకా రాస్తూ ఉంటే మీకు ఫలితం అనేది ఎక్కువ రోజులు అంటే మళ్ళీ రాకుండా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీ సమస్య ఒకవేళ కనుక తీవ్రంగా ఉండి ఎక్కువ రింగ్ వార్మ్తో బాధపడుతూ ఉన్నట్లయితే, ఏ మెడిసిన్ వాడిని కూడా పనిచేయనట్లయితే మా వద్దకు రావచ్చును. మా యొక్క address Dr.T.Narsaiah, RAMU CLINIC, opposite ANITHA HOSPITAL, HUZURABAD ROAD, PARAKALA, WARANGAL district, PIN code 506164. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మాకు మొబైల్ ద్వారా కూడా తెలియజేయవచ్చును. మా మొబైల్ నెంబర్స్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మీ సమస్యలకు పరిష్కారాన్ని కూడా పొందవచ్చును. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.